కొన్ని దేశాల్లో ప్రైవేట్గా cloud seeding పద్ధతిలో వర్షాలు కురిసేలాగా చేస్తున్నారు. అసలు ఈ వర్షాలు ఎలా పడతాయి, cloud seeding అంటే ఏంటో తెలుసుకుందాం. సాధారణంగా మేఘాలు చాలా చిన్న చిన్న వాటర్ డ్రాప్లెట్స్ లేదా ఐస్ క్రిస్టల్స్ రూపంలో నిండి ఉంటాయి. ఈ చిన్న చిన్న వాటర్ డ్రాప్లెట్స్ ఒకదానితో ఒకటి కలిసి ఒక పెద్ద వాటర్ డ్రాప్లెట్ లాగా తయారవుతుంది. ఈ డ్రాప్లెట్స్ అనేవి బరువు పెరగడం వల్ల ఈ మేఘం అనేది హోల్డ్ చేయలేదు. అప్పుడు నేల మీద ఈ వాటర్ డ్రాప్లెట్స్ అనేవి పడతాయి. అలా కురిసేదే వర్షం. అయితే కొన్ని పరిస్థితుల్లో ఉండే వాటర్ చాలా చిన్నగా దూరం దూరంగా గాలిలో తేలుతూ ఉంటుంది. ఒకదానితో ఒకటి కలవవు. అందుకని వాటి నుండి వర్షం అనేది కురవదు లేదా ఆలస్యంగా వర్షం అనేది పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ cloud seeding పద్ధతిని ఉపయోగిస్తారు. ముందుగా ఒక సీడింగ్ మెటీరియల్ని ఎంచుకుంటారు. సాధారణంగా సిల్వర్ అయోడైడ్, పొటాషియం అయోడైడ్ లేదా సోడియం క్లోరైడ్ సీడింగ్ మెటీరియల్గా వాడుతుంటారు. ఈ సీడింగ్ మెటీరియల్ అనేది విమానం లేదా రాకెట్ సాయంతో తీసుకెళ్లి మేఘాల మీద చల్లుతూ ఉంటారు. సిల్వర్ అయోడైడ్ ఇంకా ఐస్ ఈ రెండింటి క్రిస్టలైన్ స్ట్రక్చర్స్ అనేవి సిమిలర్గా ఉంటాయి. అందుకే సిల్వర్ అయోడైడ్ పార్టికల్స్కి సూపర్ కూల్డ్ వాటర్ డ్రాప్లెట్స్ అనేవి యాడ్ అవుతాయి. అలా వాటర్ డ్రాప్లెట్స్ బరువు అనేది పెరిగి నేల మీదకి కురుస్తాయి. అలా బరువు పెరిగి నేల మీద వర్షంలా కురుస్తుంది. ఇదే cloud seeding పద్ధతిలో కురిసే వర్షం.